మాటలకే కోటలు దాటుతాయి, కానీ చేతల్లో ఉండాలి కదా అసలు దమ్ము. ఆ చేతలు మాత్రం శూన్యం. పైకి పైపెచ్చు హీరోయిజం కానీ లోపట మొత్తం మురిగిపోయిన పండే. andhra pradesh డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై తాజాగా దారుణమైన విమర్శలు వస్తున్న నేపథ్యంలో పిఠాపురం సాక్షిగా pawankalyan తొలిసారిగా అట్టర్ ఫ్లాప్ అయ్యారా అంటే ఇదిగో ఇంతకన్నా అమానుషం మరొకటి ఉంటుందా అనేటట్టుగా ఇప్పుడు ప్రజానికం నుంచి వ్యతిరేకత భారీగా వస్తుంది. andhra pradesh డిప్యూటీ సీఎంగా pawankalyan బాధ్యతలు తీసుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేసి ఆయన విజయం సాధించారు. సరే, ఆయన పేరుతో గెలిచారా, ఆయన ఇమేజ్ వాడుకొని పక్కోడి సీట్లు లాక్కొని గెలిచారా అన్నది ప్రజలకు తెలిసిన వాస్తవమే, అందులోకి పోవాల్సిన అవసరం లేదు. కానీ పిఠాపురం నియోజకవర్గం ప్రస్తుతం కాకినాడ జిల్లాలో ఉన్న సంగతి మనందరికీ తెలిసిందే. తాజాగా పిఠాపురం నియోజకవర్గంలో గ్రామ బహిష్కరణ, అది కూడా దళితుల గ్రామ బహిష్కరణ అంశం ఇప్పుడు పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీస్తుంది. సొంతంగా సాక్షాత్తు pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్న ఇదిగో ఈ నియోజకవర్గంలో ఇలాంటి చర్యలు ఏంటని ప్రజలు గగ్గోలు పెట్టుతూ ఆగ్రహం వ్యక్తం చేస్తుంటే కూడా పట్టించుకునే నాదుడే లేదు. దళితుల గ్రామ బహిష్కరణ అంశంపై తక్షణం ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని డిమాండ్ పెద్ద ఎత్తున వస్తున్నా ఈ మేరకు కాకినాడ జిల్లా అధికారులు విచారణ చేపట్టడం జరిగింది. కానీ pawankalyan మాత్రం నోరు మెదపడం లేదు. పిఠాపురం నియోజకవర్గంలో మల్లాం గ్రామంలో దారుణమైన ఘటన వెలుగులోకి వచ్చింది. ఆ గ్రామంలోని అగ్రవర్ణులకు చెందిన కుటుంబాలు దళితులను గ్రామం నుంచి బహిష్కరించారట. ఇది పెద్ద ఎత్తున చర్చానీయాంశం అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు డిజిటల్ యుగంలో వంటి కాలంలోకి వచ్చినప్పటికీ ఇంకా దళితులను అదే బహిష్కరించడం, అదే పెత్తనంలాగా ప్రవర్తిస్తున్న తీరు చూస్తుంటే నిజంగా సిగ్గుతో తల దించుకోక తప్పని పరిస్థితి ఉంటుందా? స్వాతంత్రం వచ్చి ఎనభై ఏళ్ళు కావస్తున్నా ఇలాంటి చర్యలు ఏంటి అని స్థానిక గ్రామస్తులు మండిపడుతూ రగిలిపోతున్నారు. ఈ నెల పదహారున మల్లాం గ్రామానికి చెందిన జల్లిబాబు ఇంట్లో కరెంటు పని చేస్తూ ప్రమాదవశాత్తు అదే గ్రామానికి చెందిన పల్లవు సురేష్ అనే దళితుడు మృతి చెందాడు. దీంతో మృతుడి కుటుంబ సభ్యులు దళితులు కుటుంబుడి కుటుంబానికి న్యాయం చేయాలంటూ ధర్నా చేశారు. సర్వసాధారణంగా మరణం జరిగినప్పుడు ఇది కామనే. నష్టపరిహారం కింద రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో ఆగ్రహించి అగ్రవర్ణులు కుటుంబాలు దళితులను గ్రామం నుంచే ఏకంగా బహిష్కరించే కార్యక్రమం చేశారు. దళితుల వస్తువులు అమ్ముకోకుండా హుకుం జారీ చేశారు. గ్రామంలో వర్గానికి చెందిన వారిని హోటల్, టీ, కాఫీ, టిఫిన్ ఇవ్వొద్దని, నిత్యావసరాలు విక్రయించొద్దని ఆంక్షలు విధించారు. ఆదేశాలు అతిక్రమిస్తే తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరికలు జారీ చేశారు. దీంతో బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ వివాదం తారాస్థాయికి చేరడంతో పోలీసులు రంగప్రవేశం చేశారు.
పిఠాపురం సిఐ శ్రీనివాస్ ఐరు ఇరు వర్గాలను శాంతింప శాంతింపజేసే కార్యక్రమం చేశారు. అయినా ఇది అటు ఇటు తిరిగి వైరల్గా మారింది. కానీ ఇప్పుడు అందరి చూపు pawankalyan వైపే. అయ్యా pawankalyan గారు, కులం లేదు మతం లేదు అని ఒక పూట అంటావు, కులం ఉంది మతమే లేదు అని మరో పూట అంటావు. ఏది నమ్మాలో, ఎందుకు నమ్మాలో, ఎప్పుడు నమ్మాలో పక్కన పెడితే ఇంత దారుణమైన పరిస్థితి సొంత నియోజకవర్గంలో వచ్చినప్పటికీ తాను అప్పర్ హ్యాండ్ తీసుకొని దీన్ని సాల్వ్ చేసే కార్యక్రమం చేయకపోగా, పైగా దళితులకు ఇంత దారుణమైన అవమానం జరిగితే ఎక్కడ పోయావు, ఎక్కడ దాక్కున్నావు అంటున్నారు ఇప్పుడు అంతా కూడా. దళిత సంఘాల నేతలు ఇక్కడ pawankalyanపై మండిపడుతున్నారు. డిప్యూటీ సీఎం పదవి నుంచి ఆయన్ను వెంటనే తొలగించే కార్యక్రమం చేయాలంటున్నారు. మళ్ళా బాధితులకు న్యాయం చేయాలని, లేకపోతే ఊరుకోమంటున్నారు. కంప్యూటర్ యుగంలో, డిజిటల్ కాలంలో కూడా దళితుల సంఘాల బహిష్కరణకు సిగ్గుచేటు. ఇంత దారుణమైన స్థితికి ఏపీలో ఉందంటే ఇంకా ఏపీ డెవలప్మెంట్ ఏ స్థాయిలో ఉందో ఆలోచించండి. pawankalyan పైపెచ్చు మాటలకే పోకడకే దాని వెనకాల పనులన్నీ ఇదిగో ఈ మాదిరే ఉంటాయని ఎవడు ఏమనుకున్నా అల్టిమేట్గా andhra pradesh మాజీ ముఖ్యమంత్రి ysrcpparty అధినేత జగన్మోహన్ రెడ్డి గారి దాకా ఈ దృష్టికి పోవాలని, ఖచ్చితంగా దీనిపై ఒక పెద్ద ఎత్తున విప్లవాత్మక చర్య రావాలని కూడా ఇక్కడ చెప్తున్నారు. అనుకోకుండా కరెంటు షాక్తో ఒక దళితుడు ఆ ఇంట్లో చనిపోతే డబ్బులు డిమాండ్ చేస్తే ఇచ్చే పరిస్థితి లేని వాళ్ళు ఏకంగా వీళ్ళను బహిష్కరించడం అనేది నేరం కాదా? ఏకంగా ఈ సంఘాలన్నీ కూడా ఇప్పుడు సుప్రీంకోర్టును ఆశ్రయిస్తున్నాయి. చట్టాన్ని ఉల్లంఘించినందుకు Pithapuram M L A Pawan Kalyan, Kakinada collector, R D O, ఎమ్మెల్యేల, పోలీసులపై కూడా కేసులు పెడుతున్నారు. మలాం ఘటనపై నేటికి pawankalyan స్పందించకపోవడం నిజంగా సిగ్గుచేటు. సొంత నియోజకవర్గంలో ఇంత పెద్ద రచ్చ తెలియకుండా సోయి లేకుండా ఉండడం అంటే అంతకు మించిన అవమానం మరొకటి లేదయ్యా పవన్. ఏదైనా మాటలు గాలు చాలా గొప్పగా చెప్పవచ్చు, చాలా ఎగిరవచ్చు అని ఇంత దారుణమైన ఘటనని సొంత నియోజకవర్గంలో అవుతే కనీసం స్పందించని నువ్వు రేపు రాబోయే రోజుల్లో అదే నియోజకవర్గానికి వెళ్ళి ఓట్లు ఎలా అడుగుతావు అన్నది కూడా నిజంగా ప్రజలు ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళకు అవకాశం ఇస్తే ఇలా జరుగుతుందని ముందు నుంచి హెచ్చరిస్తున్నప్పటికీ జరగాల్సిన నష్టం జరిగింది. గెలవా గెలవలేని వాడు గెలిచాడు, గెలవాల్సిన వాడు ఓడాడు అన్నది క్లియర్గా కనబడుతుంది. అల్టిమేట్గా ఈరోజు దారుణమైన పరిణామాలు కళ్ళ ముందు కనబడుతూ బాధపడాల్సిందే తప్ప, సమయం ఓపికతో ఆగాల్సిందే తప్ప చేసేదేమీ లేదు అనేది కూడా క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా ఖచ్చితంగా న్యాయస్థానాలను ఆశ్రయించాలి. కోర్టుకు వెళ్ళి ఈ బహిష్కరణపై ఏంటి అని తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళా బాధితులకు, దళిత సంఘాలకు అండగా నిలవాల్సిన అవసరం ఈరోజు ఇతర ఇతర పార్టీలకు, కులంతో మతంతో ఏ రాజకీయంతో సంబంధం లేకుండా పార్టీలను ఒకటై వీళ్ళకి అండగా నిలవాల్సిన బాధ్యత కూడా ఉంది. వీడియో వస్తే లైక్ కొట్టి షేర్ చేయండి.